వేదిక కిందున్న వాళ్ళు కూడా ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పనిచేస్తున్న నాయకులు ఉన్నారు కింద, మాకంటే సీనియర్లు. ఇక్కడ ముప్పై ఐదేళ్ళుగా నలభై ఏళ్ళుగా వేరే పార్టీలకు మనకున్న తేడా ఏంటంటే, వేరే పార్టీలనేమో తొందరగా ఒక పాత నీరు పోతుంది, కొత్త నీరు వస్తుంది, తొందరగా పోతుంది తొందరగా వస్తుంది. కానీ మన పార్టీలో పాత నీరు పోదు. ఎందుకంటే మనది ఒక సిద్ధాంత ప్రాతిపదిక పైన ఉన్నటువంటి పార్టీ. నమ్మిన సిద్ధాంతం కోసం గెలిచినా గెలవకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా, అనేక కష్టాలు ఉన్నప్పటికి కూడా నమ్మిన సిద్ధాంతం కోసం కేవలం జీవి జీవితాన్ని దారపోసినటువంటి అనేక మంది మహనీయుల త్యాగాలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కొన్ని వందల మంది త్యాగాలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందువల్ల మన పార్టీ వేరే వాటి లెక్క పదవి వస్తే ఉంటాం, పదవి రాకపోతే పోతామనే కాన్సెప్ట్ ఉన్న పార్టీ కాదు కాబట్టి ఎక్కువ మంది నాయకులు ఉన్నటువంటి పార్టీగా ఉంటుంది మన పార్టీ. అందువల్ల కానీ ఇంతమంది నాయకులకి అధికారం వస్తేనేమో అనేక రకాల పదవులు దొరికేది, కానీ అధికారం రాలేదు కాబట్టి మనకు ప్రజల చేత ఎన్నుకోబడ్డ అనేక రకాల పదవులకు లేకపోవచ్చు. కానీ మన పార్టీ యొక్క బ్యూటీ ఏంటంటే, వేరే పార్టీలలో నేమో వాళ్ళ రాష్ట్ర అధ్యక్షులు ఉంటే పర్మనెంట్ రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళే ఉంటారు, వారు కాకపోతే వాళ్ళ కొడుకు ఉంటాడు, వాళ్ళ కొడుకు కాకపోతే వాళ్ళ మనం ఉంటాడు తప్ప మన పార్టీ యొక్క బ్యూటీ ఏంటంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి నరసన్న శిష్యుడు కూడా మన నరసన్న ఉండగానే అధ్యక్షుడు అయ్యేటువంటి గొప్ప సాంప్రదాయం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అందువల్ల ఇప్పుడే చెప్తున్నారు, మూడు సార్లు మూడు మూడు సార్లు రెండు రెండు సార్లు జిల్లా అధ్యక్షుడు ఉన్న వారు కూడా ఇక్కడ ఉన్నారు. అందువల్ల ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ కానీ భారతీయ జనతా పార్టీ మనకు పెద్ద పెద్ద పదవులు కట్టబెట్టకపోవచ్చు, కేవలం పార్టీకి సేవ చేసే పదవులకు కట్టబెట్టవచ్చు కాక, కానీ భారతీయ జనతా పార్టీ ఒక గొప్ప గౌరవాన్ని ఇచ్చింది. ఆ గౌరవం ఏంటంటే, మొన్నటి ఎన్నికలలో మీరు ఊర్లలో పోతున్నప్పుడు, మీరు ఇళ్లలో పోతున్నప్పుడు ఎక్కడ కూడా మీకు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించేటువంటి ప్రశ్నలు కూడా మీరు ఎదుర్కోలేదు. మీరు మీరు బీజేపీ బిడ్డ కూసో, నరేంద్ర మోడీ గారి పార్టీ బిడ్డ కూసో, మంచినీళ్ళు ఇచ్చిండ్రు, ఛాయ్ ఇచ్చిండ్రు, బ్రహ్మాండంగా మనం ఊహించిన పద్ధతిలో గొప్ప మెజార్టీతో గెలిపించిన చరిత్ర మొన్ననే మనం చూసినాం. ఎవరు ఊహించలే. మా విశ్వేశ్వరరెడ్డి గారు ఒక లక్ష కాకి లెక్కలు పనికి రావని, కాకి లెక్కలు పనికి రావని ప్రజలు అనుకుంటే ఎట్లుంటుందో మొన్న వేసినటువంటి ఓట్ల పండుగనే సజీవ సాక్ష్యం. అందులో మీరంతా కూడా చూసిండ్రు. అదృష్టం ఏంటంటే, ఒకనాడు ఈ జిహెచ్ఎంసీని ఆనుకొని మూడే మూడు ఒకటే ఒక పార్లమెంట్ సీటు మనం గెలిచేది, అది సికింద్రాబాద్.
ఇవాళ కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి మహబూబ్నగర్ కావచ్చు, ఇవాళ అరవై శాతం డెబ్బై శాతం ఉన్నటువంటి మా చేవెళ్ళ పార్లమెంట్ కావచ్చు, ఒక ఇరవై శాతమో పది ముప్పై శాతమో మనకు అనుబంధంగా ఉన్నటువంటి మెదక్ పార్లమెంట్ కావచ్చు, ఇవాళ సికింద్రాబాద్ మన పాతది కావచ్చు, మల్కాగిరి దాదాపు తొంభై తొమ్మిది శాతం ఇలా మల్కాగిరి అంటే దాదాపుగా నాలుగు పార్లమెంటు సీట్లు గెలుచుకొని జిహెచ్ఎంసీ మీద కాషాయ జెండా ఎగిరేసిన చరిత్ర మొన్న మనం చూసినాం. డెబ్బై ఆరు డెబ్బై ఏడు లక్షల ఓట్లు వచ్చినాయి. నాకు తెలిసి మన పార్టీ పుట్టినప్పటి నుంచి ఇంత పెద్ద మొత్తములో ఓట్లు సాధించినటువంటి పార్టీగా చరిత్ర నిలిచింది. It indicates, it shows ఇవాళ రేపటి కాలంలో తప్పకుండా తెలంగాణ రాష్ట్రానికి మంచి సుపరిపాలన రావాలంటే ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వికసిత్ భారత్ అని చెప్పే నినాదం సూత్రము వికసిత్ తెలంగాణ కావాలంటే, ఇవాళ కరప్షన్ లేని రాజ్యం రావాలంటే, కుటుంబ పాలన పోవాలంటే, గౌరవంగా బతికే పరిస్థితి రావాలంటే, తెలంగాణ గొప్ప రాష్ట్రంగా ఎదగాలంటే మరో మార్గం లేదు. అది భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తేనే, భారతీయ జనతా పార్టీ డైరెక్షన్లోనే ఆ గొప్ప తెలంగాణ నిర్మాణం అవుతున్నటువంటి విశ్వాసాన్ని మనం మర్చిపోవద్దు. అందువల్ల తప్పకుండా మొన్న చాలాసార్లు మేము చెప్తా ఉన్నాం, పార్టీ సంపూర్ణం అయ్యేది కేవలం ఎంపీలు గెలిస్తే మాత్రమే కాదు. ఇవాళ పదిహేడు మంది ఎంపీలలో ఎనిమిది మంది ఎంపీలు గెలిచినాం. ఇవాళ మొట్టమొదటిసారిగా సొంతంగా ఎనిమిది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచినాం. కానీ సంపూర్ణంగా పార్టీ గెలిచింది ఎప్పుడు అంటే వార్డు మెంబర్ స్థాయి నుంచి మొదలుపెట్టి నా సర్పంచ్ వరకు, నా ఎంపీటీసీ మొదలు మొదలుపెట్టి నా ఎంపీపీ వరకు, జడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, ఇవాళ సింగిల్ విండో డైరెక్టర్ నుంచి వెళ్ళి సింగిల్ విండో చైర్మన్ల వరకు, ఇవాళ దాంతో పాటుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలు గెలిస్తేనే సంపూర్ణంగా పార్టీ గెలిచినప్పుడు తప్ప, లేకపోతే కేవలం ఇట్లా మాత్రమే గెలిచి కాదనే విషయం మనం మర్చిపోవద్దు. ఎంపీ ఎన్నికలు ఎట్లయితే కొట్లాడగలిగినామో ఆ ఎన్నికలు కూడా గట్లే కొట్లాడతామని చాలా చెప్ చాలా సరడమో మా ఎన్నికలు గెలవాలని ఎట్లా ఆడటం ఉండనో మీ ఎన్నికలకు కూడా తప్పకుండా అట్లే ఉంటామని చెప్పి మేము మనవి చేస్తా ఉన్నాం. రెండోది, మన పార్టీ సెటిల్ కావాలంటే మనం ఒక్కొక్క బూత్లో గుజరాత్లో పన్నెండు మంది ఉన్నారు, మనం కూడా అప్పుడు పద్దెనిమిది మంది పన్నెండు మంది అని చెప్పి అంటా ఉన్నాం. ఇంత తొందరగా రావు, వట్టిగా అనుకున్నంత మాత్రం రావు. అది ఎప్పుడు సాధ్యమైందంటే ఇవాళ బూత్ స్థాయిలో మన పార్టీ పటిష్టమైనప్పుడు మాత్రమే, మన ఓటర్ల సంఖ్య పెరిగి మనం గెలిచినప్పుడు మాత్రమే సాధ్యమైంది. కాబట్టి ఎందుకంటే ప్రజలకు ఏం కావాలి, వాళ్ళకు మోడీ గారి దేశంలో ఉండొచ్చు కాక, కానీ లోకల్గా నా పోలీస్ స్టేషన్లో పని పడితే, లోకల్గా నా ఎంఆర్ఓ ఆఫీసులో పని పడితే, నా ఎంపీడీ ఆఫీసులో పని పడితే, నాకు ఒక ఇల్లు ఇవ్వాలన్నా, నాకు ఒక పని చేసి పెట్టాలన్నా తప్పకుండా అధికారం కావాలని చెప్పి కోరుకుంటారు. అధికారం కావాలని కోరుకుంటారు. ఆ నమ్మకాన్ని కలిగించే నాయకుడు కావాలని కోరుకుంటారు.
అనేక సందర్భాలు మనం పోటీ చేసినాం. అక్కడక్కడ సొంత శక్తి ఉన్నవాళ్ళు గెలవచ్చు, కానీ ఆన్ the హోల్గా గెలిచే చరిత్ర ఇక్కడ లేదు. చాలా దిక్కుల సర్పంచ్లుగా మూడు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు కూడా మన పార్టీలో ఉన్నారు. ఒక్కొక్క ఊర్లో మన పార్టీ గెలిచే చరిత్ర ఉన్నటువంటి ఊర్లు కూడా ఉన్నాయి. అంటే పార్టీ బలంగా ఉన్న కాడ, నాయకుడు బలంగా ఉన్న కాడ మాత్రమే ఆ రిజల్ట్ వచ్చింది తప్ప మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని వేల గ్రామ పంచాయతీలు, మూడు దాకా తొమ్మిది వేల గ్రామ పంచాయతీలు ఉండే అందాజ ఎనిమిది వేల పైచిలకు గ్రామ పంచాయతీలు ఉండే, ఇవాళ పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలు వచ్చినాయి. ఇవాళ ఆరు వందల ప దాదాపు నాలుగైదు వేల ఎంపీటీసీలు ఉండొచ్చు. ఇలా మండల పరిషత్తులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో మనం ఒక నాయకుడు గొప్పగా ఉన్న కాడ, మన పార్టీ కొన్ని గ్రామాల్లో అనాదిగా గొప్పగా ఉన్న కాడ గెలిచింది తప్ప ఆన్ the హోల్గా గెలిచిన సందర్భం లేదు. కాబట్టి రాబోయే కాలంలో ఇవాళ అన్ని గ్రామాలు, మొన్న కదా ఎట్లయితే ఈ గ్రామం ఆ గ్రామం తేడా లేకుండా అన్ని బూతులలో భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎట్లెగిరేసిందో ఆ పద్ధతులు రేపు ఎగిరేయాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. మనం ఈ మరికాడికి చూసినాం, కొన్ని బూతులు తప్ప కొన్ని బూతులు తప్ప ఏకపక్షంగా పడ్డాయి. మొన్న నిన్న నేను రాత్రిపూట వినాయకులు తిరుగుతున్నప్పుడు రాత్రి పదకొండు గంటల నలభై నలభై నిమిషాలకు నాకు ఆకలి అవుతుందా తినలేదని చెప్తే కూడా దాదా అన్న అని పట్టి పట్టుకపోయింది ఒకడికి. ఏంది దాని ప్రత్యేకత అంటే ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు పోలైతే ఆరు వందల ఓట్లు భారతీయ జనతా పార్టీకే పడ్డాయని చెప్పి చెప్పింది. అట్లా అనేక బూతులలో మరి ఉన్నారా కార్యకర్తలు అంటే లేరు పాపం, కార్యకర్తలు లేకపోవచ్చు. ప్రజలే కథానాయకులై వాళ్ళే కార్యకర్తల కంటే ఎక్కువ కమిట్మెంట్తో గెలవాలనే సంకల్పం తీసుకున్నారు కాబట్టి సాధ్యమైంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైందంటే ప్రజలు ఎత్తుకోకుండా కేవలం కార్యకర్తలు నాయకులు మాత్రమే సాధ్యం కాదు. కాబట్టి ఇవాళ మనకు గొప్ప అవకాశం వచ్చింది నాయకులుగా ప్రతి ఇంటికి. మనం ఎట్లాగూ ఆన్లైన్లో చేసుకుంటున్నాం, మన దగ్గర టెక్నాలజీ ఎక్కువ, మన దగ్గర కమిట్మెంట్ ఎక్కువ, మన దగ్గర సీనియారిటీ ఉన్నది కాబట్టి మూడు లక్షల ముప్పై వేలు మూడు లక్షల నలభై వేలు ఇవాళ ఫోన్లనే మనకు మెంబర్షిప్ తీసుకోవచ్చు. కానీ ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి. బూత్ స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు ప్రతి ఇంటికి పోయేటువంటి అవకాశం ఉంటుంది. మండల స్థాయిలో ఉన్న నాయకుడు ప్రతి గ్రామానికి పోయేటువంటి ఆస్కారం ఉంటుంది. జిల్లా స్థాయి నాయకుడు ప్రతి గ్రామానికి పోయే ఆస్కారం ఉంటుంది. ఈ ఇరవై రోజులో ముప్పై రోజులు ఆదరణ ఉండదు. కాబట్టి ఈ మెంబర్షిప్ సందర్భంగా ప్రజానాయకులుగా ఎదగాలనుకునే వాళ్ళు, ప్రజల ఆశీర్వాదం పొందాలనుకునే వాళ్ళు, ఇవాళ గెలవాలనుకునే వాళ్ళు ఇది అనుకుంటున్నాం. మాకు కూడా ఒక గొప్ప అవకాశం వచ్చింది. మన పార్లమెంట్ ఎన్నికలలో మొత్తం ఇవాళ డెబ్బై ఆరు డెబ్బై ఏడు లక్షల ఓట్లు సాధించిన పార్టీగా, డెబ్బై ఆరు డెబ్బై ఏడు లక్షల ఓట్లు సాధించిన పార్టీగా రేపు మన సభ్యత్వం కూడా ఇవాళ బూతుకు రెండు వందల చొప్పున అని చెప్పి అంటున్నారు. ముప్పై ఐదు వేల ముప్పై ఆరు వేల బూతులు ఉన్నాయి. ఒకవేళ చేయాలంటే డెబ్బై వేల డెబ్బై లక్షల పైచీలకు మనం చేసుకోవాల్సి వస్తుంది. అంత చేసుకున్నా చేసుకోకపోయినా కొన్ని బూతులలో మనం కొంత నెగిటివ్ ఉన్నప్పటికీ కూడా ఆన్ the హోల్గా కనీసం ఒక యాభై లక్షల మెజా యాభై లక్షల ఈ మెంబర్షిప్ చేయాలన్నటువంటి సంకల్పం ఏందో అది సాధ్యమవుతుంది, అది సాధ్యమవుతుంది. నేను ఇంతకుముందు చెప్పిన, ఏ ఇంటికి పైనా మంచినీళ్ళు ఇస్తున్నారు, ఏ ఇంటికి పైనా ఛాయ్ తాగిపో బిడ్డ అంటున్నారు, ఏ ఇంటికి పైనా మర్యాద మాట్లాడుతున్నారంటే మన పార్టీ పట్ల, మన నాయకుల పట్ల గొప్ప విశ్వాసం ఈ దేశ ప్రజానికానికి ఉందనే విషయం మర్చిపోకండి. మీరు ఎన్ని చెప్పినా మొన్న మేము కళ్ళారా చూసినాం, విశ్వేశ్వరరెడ్డి గారు మేము పార్లమెంట్లో కూర్చున్నప్పుడు గతంలో జరిగిన పార్లమెంటు పద్ధతికి మొన్న జరిగిన పార్లమెంటు ప్రొసీడింగ్స్ చాలా తేడా ఉన్నది, చాలా తేడా ఉన్నది. మోడీ గారు మాట్లాడుతున్నంతసేపు రెండు గంటల పాటు మాట్లాడితే రెండు గంటల పాటు మాట్లాడనీయకుండా ఇబ్బంది పెట్టారు. బయట మేము అడిగినాం, ఏందా అంటే సార్ ఏదో బాధ అనిపిస్తుంది సార్ అంటున్నారు ప్రజలు. ప్రజలు అంటున్న మాట, నేను అంటున్న మాట కాదు. ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే ఇవాళ ప్రజలే వాళ్ళంతట వాళ్ళు నాలుగు వందల సీట్లు గెలిపిద్దామని చెప్పి అనుకున్నారు. అప్కి బార్ చార్ సౌ పార్ అన్నారు. ఇవాళ ఈ దేశంలో సంపూర్ణమైన మెజార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే రెండు వందల డెబ్బై మూడు సీట్లు సరిపోతాయి. కానీ రెండు వందల తొంభై మూడు సీట్లు గెలిచి కూడా ఎందుకో మనం ఏదో మోడీ గారు ఏదో తక్కువ సీట్లు వచ్చినాయి తక్కువ సీట్లు వచ్చినాయి చెప్పి అంటున్నారు. జవహర్లాల్ నెహ్రూ తర్వాత జవహర్లాల్ నెహ్రూ తర్వాత సంకీర్ణ రాజకీయాలు రాజ్యం వెళ్తున్న సందర్భంలో ఐదేళ్లకే ఒక పార్టీ మీద, ప్రభుత్వం మీద ప్రజలు అసంతృప్తితో వెళ్ళగక్కుతున్న సందర్భంలో మూడోసారి ప్రధానమంత్రి చేపట్టడం అనేది అంత ఈజీ కాదు. ఇవాళ ఆ ఘనత ఆనాడంటేనో ఏ పార్టీ లేదు, కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉండే, నిలబడడానికి కూడా ఏ పార్టీలు లేవు. కానీ గిన్ని పార్టీలు, గింత కాంపిటీషను, గింత డబ్బు, గింత ప్రలోభాలు, ఇన్ని అబద్ధాల, ఇన్ని కుట్రలలో కూడా మోడీ గారు రెండు వందల తొంభై మూడు సీట్లు గెలిచి ఒక అజేయమైనటువంటి శక్తిగా మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి ఎన్నిక కావడం అంత తక్కువది కాదు. కానీ దాన్ని తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోమని చెప్పుకుంటున్నాం. ఇవాళ మన మీద చాలా దేశాలు కుట్ర చేస్తూ ఉన్నాయి. ఇవి మీకు మనకి ఇప్పుడు తెలియదు, ప్రజలు సామాన్య ప్రజలకు తెలియదు. అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద దేశాలు, ఏంది దేశం? మేము ఎన్నికల ముందు ఒక మాట చెప్పినాం, ఏమన్నాం? మోడీ గారికి రష్యా, మోడీ గారికి దాంతో కొట్లాడుతున్న దేశం ఉక్రెయిన్, రెండు దేశాలు ఉత్తరాలు రాసినాయి. మోడీ గారు మా యుద్ధం ఆపగలిగే శక్తి, మా దేశాలకు ప్రశాంతత కలిగించగలిగే శక్తి మీకు మాత్రమే ఉంది, మీరు తప్పకుండా మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అవుతారు మోడీ గారు, మీరు రమ్మని చెప్పి వాళ్ళకు ఉత్తరాలు రాశారు. మొన్న పోయిండ్రు వారు, మొన్న పోయిండ్రు వారు మొన్న పోతే వారు ఏం మాట్లాడినరో అవన్నీ మీ కళ్ళ ముందున్నాయి. అంటే ఒకనాడు ప్రపంచంలో మూడు గ్రూపులుగా ఉండే దేశాలు, first world countries America and Russia, second world countries European దేశాలతో పాటుగా ఇవాళ లండన్ లాంటి, బ్రిటన్ లాంటి దేశాలు, third world country Bharat, Nepal, భారత్, నేపాల్, పాకిస్తాన్, ఇవాళ శ్రీలంక లాంటి దేశాలు, అంటే ఏషియన్ కంట్రీస్, ఎదుగుతున్న దేశాలు, పేద దేశాలు కూడా థర్డ్ వరల్డ్ కంట్రీగా ఉండే. ఆనాడు ప్రపంచాన్ని శాసించగలిగే శక్తి కేవలం రెండిటికే ఉండే. ఒకటి వార్సా కూటమి లీడ్ చేసేటువంటి రష్యాకు, ఒకటి నాటో కూటమి లీడ్ చేసేటువంటి అమెరికాకు. కానీ ఇవాళ వార్సా లేదు, నా నాటో లేదు. ప్రపంచానికి శాంతి సందేశాన్ని ఇవ్వగలిగే శక్తి, సత్తా భారత్ సంతరించుకున్నది. అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. అది ఇవాళ మనకు తెలియకపోవచ్చు, కానీ చాలా పెద్ద శక్తి అది మనకు. ఒకనాడు భారత పౌరుడిగా అమెరికాలో ఉంటే భారత అని చెప్పి చిన్న చూపు చూడవచ్చు, యూరోప్ కంట్రీలో చిన్న చూపు చూడవచ్చు. కానీ ఇవాళ భారత పౌరుడు ఏ దేశంలో ఉన్నా ఆమె ఇండియన్ అని చెప్పగలిగే సత్తా సంతరించుకున్నది మోడీ గారి నాయకత్వంలో. అందువల్ల ఇవాళ మనకు అనేక రకాల మనకు బయట నుంచి వాళ్ళు ఫోన్ చేస్తున్నప్పుడు మన అన్ననో, తమ్ముడో, మన చెల్లెనో, మన అక్కనో అమెరికాలో ఉన్న ఇతర దేశాలు ఉన్న వాళ్ళు మనకు ఫోన్ చేస్తున్నారు. అరే భారతీయ జనతా పార్టీ మీద ఇలా మోడీ గారి మీద సప్ విపరీతమైనటువంటి క్రేజీ ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఏ దేశానికి పోయినా కూడా మీరు చూస్తున్నారు, భారత పౌరులే కాదు ఆ దేశ పౌరులు కూడా, ఆ దేశాన్ని నేతలు కూడా మోడీ గారికి వారు దండం పెట్టే తీరు కావచ్చు, గౌరవించే తీరు కావచ్చు, నిజంగా భారత జాతికి దొరికిన గౌరవంగా భావించాలి తప్ప కేవలం మోడీకి దొరికిన గౌరవం కాదు. ఇవాళ ఇవాళ భారత్ ఎన్ని రంగాల్లో ఎదిగిందో అవి ఇప్పుడు చెప్తూ ఉండదు. చాలా ఇలా నేషనల్ హైవేస్ విషయంలో మీరు చూస్తూ ఉన్నారు, రైల్వేస్ విషయంలో మీరు చూస్తూ ఉన్నారు, అంతరిక్షంలో దూసుకుపోయి చూస్తూ ఉన్నారు. ఒక్క మాట చెప్పాలంటే ఈ డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్రలో అతివేగంగా భారత్ అభివృద్ధి చెందినటువంటి ఎరా మోడీ గారి ఎరా, అది పది సంవత్సరాల కాలం అని చెప్పి మనం చేస్తున్నాం. Today is the era of Modi అనేటువంటి స్థాయికి వచ్చింది. కాబట్టి దయచేసి మనందరం రంగారెడ్డి, నేను చాలా గ్రామాలకు నరసంతుడు వచ్చిన చాలాసార్లు ఎన్నెన్ని గ్రామాలలో అన్నా ఇక్కడ మూడు సార్లు మన సర్పంచ్, ఇక్కడ మూడు సార్లు మన ఎంపీటీసీ అని చెప్పి పరిచయం చేయం గర్వపడుతూ ఉంటాం. ఈ మొత్తం భారతీయ జనతా పార్టీకి పట్టుగొమ్మలాగా ఉన్నటువంటి ప్రాంతం హైదరాబాద్తో పాటుగా పాత రంగారెడ్డి అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ పాత రంగారెడ్డి హైదరాబాద్ పార్టీ ఇవాళ గ్రామాలకు విస్తరిస్తూ ఉంది. కాబట్టి మీ వెలుగులో, మీ నాయకత్వంలో, మీ అనుభవంలో, మీ కమిట్మెంట్లో సమస్యలు ఉంటాయి. సమస్యలు లేకుండా వైరుధ్యం లేకుండా ఉంటాయి. కాబట్టి అన్నిటి పక్కకు పెట్టి ఇవాళ రక్త సంబంధం కంటే కూడా పార్టీ సంబంధం గొప్పదనే విషయం మీరు మర్చిపోకండి. అన్నదమ్ముల కంటే కూడా పార్టీలో ఎక్కువ కలిసి ఉంటాం. నలభై ఏళ్ళుగా, ముప్పై ఏళ్ళుగా మన పార్టీ జెండాని ఎవరంటే పోయి కొంచెం పక్కన పెట్టుకుంటాం. మన నాయకుడు అంటే మన కుటుంబాన్ని ఇస్తాం, చచ్చిపోవడానికి సిద్ధపడతాం. అట్లాంటి కమిట్మెంట్, అట్లాంటి సంబంధం ఉంటుంది పార్టీ సంబంధం. ఇలా పార్టీ అంటే మనం వ్యక్తులం కాదు, ఇలా పార్టీ అదొక శక్తి. ఆ శక్తి మనకు మనం దాని రేపు భారతీయ జనతా మనం నమ్ముకున్న సిద్ధాంతాన్ని గెలిపించడంలో ఇవాళ వచ్చిన ఒక అవకాశం. కాబట్టి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్న భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
ధన్యవాదాలన్నా. మీ స్ఫూర్తివంతమైనటువంటి ఉపన్యాసంతో తప్పకుండా ఈ రంగారెడ్డి జిల్లాలో ఒక బలమైనటువంటి పార్టీగా ఉన్నటువంటి ఈ మా నాయకులు ఇంకా కూడా స్ఫూర్తి బలోపేతం చేస్తామని చెప్పి ఆశిస్తూ పెద్దలు.
ఏ రాజకీయ పార్టీలలో కూడా సభ్యుడిగా ఉండకూడదు. ఇవన్నిటికీ మించి భారతీయ జనతా పార్టీ అయిపోయింది. అన్నిటికీ మించి భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణకు మారుపేరు. కాబట్టి ఈ మన మూల సిద్ధాంత పరంగా మనము ఈ సభ్యత్వ కార్యక్రమంలో ఈ ప్రతిజ్ఞ చేస్తాం. అందరు కూడా చేయి ముందుకు దాచి ఈ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా నేను కోరుతాను. భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతమైన ఏకాత్మ మానవతావాదం పట్ల నా విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను. జాతీయత, జాతీయ సమగ్రత, ప్రజాస్వామ్యం, గాంధేయ సామ్యవాదం, సర్వమత సమభావన, నైతిక విలువలతో కూడిన రాజకీయాలకు కట్టుబడి.
ఈరోజు జిల్లా స్థాయిలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పార్లమెంటు సభ్యులకు, అదేవిధంగా వేదికపైన ఉన్న అందరికీ కూడా, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మండలాధ్యక్షులందరికీ కూడా ధన్యవాదాలు. జాతీయ గీతం.
మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్సల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.